Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ వచ్చేసి వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి మైలారం అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి ట్వంటీ త్రీ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉంది. చుట్టూ మనకు ఏదైతే కడీలు అయితే కనిపిస్తున్నాయో ఇదే మనకు బౌండరీ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాండ్లో మనకు మొక్కలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనకు ఒక బోర్ కూడా మనకు అవైలబుల్గా ఉండడం అయితే జరిగింది. సిక్స్టీ ఫీట్ బీటీ రోడ్ నుంచి ఫస్ట్ బీట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి వర్గల్ శ్రీ విద్యా సరస్వతి temple two point five kilometre డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గౌరారం రాజీవ్ రహదారి అనేది ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శామీర్ పేట్ ఓఆర్ఆర్ అనేది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. J B S forty five kilometre డిస్టెన్స్లో ఉంటుంది. కొండపోచమ్మ సాగర్ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి four point five lakhs per గుంటా వరకు అయితే రైతు అయితే చెప్పడం జరుగుతుంది. తక్కువలో అట్లాగే హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మీకు మీ వీడియోని ప్రమోట్ చేయడం అయితే జరుగుతుంది. Thank you for watching this video.